ఈరోజు రాష్ట్ర పదమూడు వేల మందికి పైగా రాష్ట్రంలో ఆరు రోజులుగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకు ఇంజనీరింగ్ కార్మికులు న్యాయమైన సమస్యలను మేము పరిష్కరిస్తాము, మా ప్రభుత్వం వస్తే ఇంజనీరింగ్ కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపుతాము, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటాము, అన్ని రకాల సంక్షేమ పథకాలను వర్తించేలా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలము అవుతుంది, సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా అమలు కావడం లేదు. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు న్యాయమైన సమస్యలు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒకటి వేలు ఇరవై మూడు వేల వేతనాలు కేటగిరీల మాదిరిగా విభజించి ఇవ్వాలని చెప్పేసి, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తూ చనిపోతే ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, చనిపోయిన కుటుంబంలో వారికి దహన సంస్కారాలకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అరవై రెండు సంవత్సరాలకు పదవి పదవి విరమణ వయస్సు పెంచాలని, ఈ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లిన సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఈ నెల చివరి వరకు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జూలై నాలుగున చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు ఒక హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు లేకుండా ప్రజలకు నీళ్లు రావు, వాళ్లకు కరెంటు కూడా సరఫరా అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి పలుమార్లు విన్నవించుకున్న ప్రభుత్వానికి చెవికెక్కడం లేదు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలి, లేకుంటే రాబోయే కాలంలో నిరవధిక సమ్మె చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉందని సిఐటియుగా తెలియజేసుకుంటూ ఆరు రోజుల కార్యక్రమానికి మద్దతుగా తెలియజేసేందుకు వచ్చినటువంటి శిల్ప మహిళా సహకార బ్యాంకు చైర్మన్ నాయినిరెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి శిల్పా సహకార్ చైర్పర్సన్ గారు అయినటువంటి నాగిరెడ్డి నాగిరెడ్డి మేడం గారికి మరియు వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్న ఇంజనీరింగ్ సిబ్బంది వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ప్రభుత్వం చెప్పిన ఇప్పుడు వివరించినటువంటి జీవో నెంబర్ ప్రకారము వారికి సకల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ దీనికి పూర్తి సంఘీభావాన్ని మున్సిపల్ కౌన్సిల్ తరఫున మేము సంఘీభావాన్ని తెలుపుతున్నాము.
ఒక నగరము పరిశుభ్రంగా ఉండాలన్నా, అక్కడ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నా మొట్టమొదటిగా మనం చూసేది అక్కడ మున్సిపల్ సిబ్బందిని, మున్సిపాలిటీని మాత్రమే. ఇది మొట్టమొదటిగా గుర్తించింది మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రజా ప్రభుత్వంలో జియో నంబర్ ఏడు కింద ఆయన అడగక మునుపనే అప్పుడు వర్కర్లకి మరి పన్నె పదివేల నుంచి పదమూడు వేల వరకు, మరి హెల్త్ కేర్ వర్కర్లకి పదహైదు వేల నుంచి ఇరవై ఒక్క వేల వరకు అడగక మునుపుగానే ఆయన చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పటి ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఎప్పటికైనా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపాలిటీకి వాళ్ళ అండదండలు ఉండాలని, అలా ఉంటేనే ప్రజలు బాగుంటారని ఆ తెలియజేస్తూ, అలాగే వైఎస్ఆర్సిపి ప్రజా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ గా మేమందరం కూడా ఈ రోజు మన మున్సిపల్ అలాగే ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాను. Thank you.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను.
रादो मेडर रादो। साइड से निकाला तो नहीं आता भाई అంగిలో.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను.